ఎక్కువ డాండ్రఫ్ అలాగే హెయిర్ లాస్ ఎక్కువ ఉన్నప్పుడు ఇలా చేసి 1 or 2 times చేసాము అంటే మనకి కంపల్సరీ డాండ్రఫ్ అనేది పోతుందండి. నేను మా పింకి పాపకు ట్రై చేశాను, సో మీకు కూడా యూస్ఫుల్ అవుతుంది అని చెప్పి మీతో షేర్ చేస్తున్నాను. ఒక గిన్నెలోకి ఒక గ్లాస్ మీద వాటర్ తీసుకొని, అలాగే ఒక స్పూన్ మెంతులు, అలాగే గుప్పెడు కరివేపాకు, అలాగే 1 to 2 table spoon rice వేసేసి వీటిని కొంచెం వేడి చేయాలండి. ఇవి కొంచెం గోరువెచ్చగా అయ్యాక 2-3 గంటలు వీటిని నానబెట్టాలన్నమాట. 2-3 గంటల తర్వాత నానబెట్టిన వీటిని తీసుకొని వాటర్తో సహా చిలా మిక్సీ జార్లో వేసేసి మెత్తటి పేస్ట్ లాగా చేసుకోవాలండి. మెత్తటి పేస్ట్ లాగా చేసుకున్నాక ఈ పేస్ట్ని ఇలా ఫిల్టర్ చేసేసి మొత్తం ప్యూరీనంతా మనం ఒక బౌల్లోకి తీసుకోవాలి. ఇలా తీసుకున్న వీటిని మనము చుండ్రు సమస్యతో ఎక్కువగా బాధపడుతున్న వాళ్ళకి ఇది అప్లై చేసేసి ఒక 1 or 2 hours మొత్తం ఆరనిచ్చాక మనం నార్మల్ షాంపూతో